హాయ్ అండి, welcome to Storybook Audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీరా గటగట కాఫీ తాగేసి, అబ్బా రోజు నైట్ వాన పడితే ఎంత బాగుంటుందో కదా అంటూ కళ్ళు ఎగరేశాడు. విశిష్ట సిగ్గుపడుతూ, నీకు సిగ్గులేదు బేబీ అన్నది. ప్రేమ ఎమోషన్స్ నేర్పించావు, ఇంకా ఎందుకు సిగ్గు పడటం కూడా నేర్పించు అన్నాడు నవ్వుతూ. విశిష్ట నవ్వి, ఖాళీ అన్న ఫోన్ చేశాడు, అసలు ఏమైంది బేబీ నాకు చెప్పవా అని అడిగింది. వీరాలోని లవర్ పోయి మాపే వచ్చాడు, వాడు ఆ నటాషాతో కనిపించాడు అన్నాడు సీరియస్గా. అది విని విశిష్ట షాక్ అయింది. వాట్, నటాషాతోనా, ఎప్పుడు అని అడిగింది ఆశ్చర్యంగా. మొన్న నీకోసం వెతుకుతుంటే వాడు నటాషా త్రినాథ్లతో కలిసి నవ్వుతూ ఏదో మాట్లాడుతున్నాడు. నేను వెంటనే ఫోన్ చేసి ఎక్కడున్నావు అని అడిగితే షాపింగ్ అంటూ అబద్ధాలు చెప్పాడు. వెంటనే ఫోన్ కట్ చేశాడు. తర్వాత చేస్తే స్విచ్ ఆఫ్ అని వచ్చింది. మళ్ళీ రాత్రే కలిశాడు అనగానే విశిష్ట, నటాషా సంగతి నాకు చెప్పలేదు బేబీ, కానీ ఫోన్ కింద పడి పగిలిపోయిందని, ఆ తర్వాత సింహ అన్న ఫోన్ నుంచి కాల్ చేస్తే నువ్వు లిఫ్ట్ చేయలేదని మాత్రం చెప్పాడు అన్నది. చెప్తాడు, ఎందుకు చెప్పడు, తన తప్పుని కవర్ చేయాలి కదా అన్నాడు సీరియస్గా. అది కాదు, ఖాళీ అన్నని ఇన్ని సంవత్సరాల నుంచి చూస్తున్నావు కదా, తను మన శత్రువులతో మాట్లాడటం చూసి తన్ని అపార్థం చేసుకున్నావా అని అడిగింది కంగారుగా. లేదు జాను, నేను తొందరపడలేదు, కానీ వాడు ఏం చెప్పకుండా ఉంటే ఏమనుకోవాలో నువ్వే చెప్పు అంటూ తన వైపు చూశాడు. నువ్వు చెప్పింది కరెక్టే అనుకుందాం, తన్ని రాత్రి అడగొచ్చు కదా డైరెక్ట్గా, ఎందుకంత వైల్డ్గా రియాక్ట్ అయ్యావు? నాకైతే చాలా భయం వేసింది నువ్వు ఏం చేస్తావోనని అనగానే, అడుగుతుంటేనే కదా రెహమాన్ విలియమ్స్ వచ్చారు, అందుకే ఏమీ అడగలేదు అన్నాడు. అయితే ఖాళీ అన్న నువ్వు రమ్మన్న ప్లేస్కి వచ్చాడంట, నీ ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుందని నాకు చేశాడు. పోనీ ఇంటికి రమ్మందాం తన్ని సింహాని అన్నని, ఏం జరిగిందో అడుగుదాం ఏమంటావు అనగానే వీరా, మళ్ళీ ఇక్కడ కా, అస్సలు వద్దు జాను, నీ ఎదురుగా అసలే వద్దు. వాడు నేను అనుకున్నట్లు కాకుండా వేరేలా ఇంకేదైనా చెప్తే నేను ఎలా రియాక్ట్ అవుతానో నాకే తెలియదు అంటూ బెడ్ దిగాడు. వేరేలా అంటే ఖాళీ అన్న వాళ్ళతో చేతులు కలిపాడేమో అనా అంటూ కంగారుగా అడిగింది. ఏమో జాను, రాత్రి చూసావుగా సుబ్బుగాడి బుద్ధి, చాలా నువ్వు లేకపోతే ఇంకోలా ఉండేది జాను వాడి పని అన్నాడు సీరియస్గా. నాకు షాక్ అయి ఇచ్చాడు సుబ్బు అన్న అంటూ జాలిగా చూసింది. అసలు ఈ అక్కర్లేని వరుసలు ఎందుకు జాను, నీకు ఎన్నిసార్లు చెప్పాను ఎవరిని ఎక్కడ ఉంచాలో అక్కడ ఉంచమని, నా మాట వినవు అంటూ వెళ్ళి ర్యాక్స్ వెతికాడు. ఏంటి వెతుకుతున్నావు? అది మొన్న విలియమ్స్ రెండు కాస్ట్లీ డైమండ్స్ ఇచ్చాడు, నీ జ్యువెలరీ బాక్స్లో పెట్టాను అనగానే విశిష్ట గుండె గుబేల్మన్నది. ఏది బాక్స్ అని అడిగాడు. అవును, ఖాళీ అన్నని ఈయన తిట్టాక సుమ ఇంకా భయపడి ఉంటుంది కదా, మరి బాక్స్ తీసుకెళ్ళిందా? నిన్న వెళ్ళేటప్పుడు సుమ చేతిలో బాక్స్ ఉన్నదో లేదో చూడలేదే అంటూ అంటే నిన్నే జాను, బాక్స్ ఏది అని అడిగాడు. విశిష్టకి ఏం చెప్పాలో అర్థం కాలేదు. సడన్గా చూసేసరికి డ్రెస్సింగ్ టేబుల్ మీద బాక్స్ కనపడింది. అమ్మయ్య అనుకుంటూ అదిగో అంటూ చూపించింది. వీరా ఆ బాక్స్ ఓపెన్ చేసి తను పెట్టిన పౌచ్ బయటకు తీశాడు. అది చూసి విశిష్ట ఇది నాకు కనపడలేదే అనుకుంది. వీరా పౌచ్లో ఒక డైమండ్ మాత్రమే ఉండటం చూసి బాక్స్ మొత్తం వెతికాడు. కనపడలేదు. ఏమైంది అని అడిగాడు కంగారుగా. నేను రెండు తెచ్చాను, ఒకటే ఉంది అంటూ ఒక్కొక్క ఆర్నమెంట్ తీసి చూస్తున్నాడు. విశిష్టకి ఏం చెప్పాలో ఏం చేయాలో కూడా తోచలేదు. అసలు ఈ బాక్స్ ఇక్కడికి ఎలా వచ్చింది అని అడిగితే ఏం చెప్పాలో అనుకుంటూ చేతులు రబ్ చేసుకుంటుంటే అవును, ఇందులో ఇంత జ్యువెలరీ ఉంటే బయట పెట్టావేంటి అని అడిగాడు. అంటే అది సుమకి ఇందులో నుంచి ఏదైనా గిఫ్ట్ ఇద్దామని అంటూ నవ్వింది, నసిగింది. ఒకటేనా అన్నీనా అని అడిగాడు విసుక్కుంటూ. విశిష్ట కూడా కామ్గా వచ్చి అన్నీ వెతికింది. ఎక్కడా కనపట్లేదు. ఏమైంది? నేను ఇందులోనే పెట్టాను అంటూ విశిష్ట వైపు చూసి అవును, రాత్రి మన తన ఎదురుగానే ఓపెన్ చేశావా అని అడిగాడు. ఆహా ఆ అంటూ తల అడ్డంగా నిలువుగా ఊపుతుంటే అంటే తీసావు, ఇంతకీ ఏమిచ్చావు అని అడిగాడు ఎగాదిగా చూసి. మొత్తం తీసుకెళ్ళమన్నానంటే ఏమంటాడో అనుకుంటూ నేను ఇచ్చినా కూడా తను తీసుకోలేదు అన్నది నెమ్మదిగా. ఎందుకు అంటూ వాయిస్ పెంచాడు. అంటే అది మన లవ్ కేరింగ్ చాలని, ఈ జ్యువెలరీ అవి వద్దని రిజెక్ట్ చేసింది అనగానే తను కాకుండా ఇంకెవరైనా వచ్చారా ఈ రూమ్లోకి అని అడిగాడు. ఆ అంటూ ఆలోచించి చిట్టి వచ్చాడు అన్నది. అది విని వీరా వాడు ఎందుకు వచ్చాడు అంటూ పెద్దగా అడిగాడు. అంటే అది వంట చేస్తూ ఏదో అడగాలని వచ్చాడు అన్నది. అయితే ఖచ్చితంగా వాడే తీసి ఉంటాడు అంటూ కోపంగా పైకి లేచాడు. అలా ఎలా డిసైడ్ చేస్తావు, మనం చూడలేదు కదా అన్నది. అలా అయితే సుమ చూసింది కదా, తనే తీసిందేమో, ఎవడికి తెలుసు అన్నాడు విసుక్కుంటూ. అది కూడా చూడలేదు కదా మనం, అయినా సుమ అలాంటిది కాదు. అయితే ఏమంటావు? వాడు కాదంటావు, ఆ పిల్ల కాదంటావు, దాని వాల్యూ ఎంతో తెలుసా అన్నాడు. అంత వాల్యూ ఉన్నది అయితే ఇంట్లో ఎందుకు పెట్టావు అని అడిగింది సీరియస్గా. ఇది మరీ బాగుంది, నా ఇంట్లో నేను పెట్టను, నువ్వు ఊర్లో వాళ్ళందరినీ నీ నగలు ఎగ్జిబిషన్ పెడతావని నాకేం తెలుసు అన్నాడు. విశిష్ట నువ్వు పెట్టిందే నాకు తెలియదు, అలాంటిది సుమకి ఎలా తెలుస్తుంది అనగానే అయితే చిట్టిగాడే తీసింటాడు అంటూ షర్ట్ వేసుకొని ఫోన్ తీసుకొని సిద్ధు వైషుని రమ్మని ఫోన్ చేసి నీకు తోడుగా ఉంటారు, నువ్వు జాగ్రత్త అంటూ వెళ్తుంటే విశిష్ట ఫోన్ మోగింది. ఫ్రమ్ బిందు. కట్ చేసింది. బిందు మళ్ళీ చేసింది. విశిష్ట లిఫ్ట్ చేసి ఒక్క నిమిషం బిందు అంటుంటే విషి ఒకసారి టీవీలో న్యూస్ చూడు, వీరా గారిని చూడమను అంటూ కాల్ కట్ చేసింది. విశిష్ట కంగారుగా వెళ్ళి టీవీ ఆన్ చేసింది. వీరా కూడా వచ్చి చూశాడు. Surendra uncle, Vemmu uncle photos చూపిస్తున్నారు. కింద దేశద్రోహులు అంటూ పెద్ద అక్షరాలు. వీళ్ళు సొసైటీలో పేరు మోసిన బిజినెస్ మ్యాన్లు. పైన పటారం లోన లొటారం అన్నట్లు చేసేది ఒకటి, చెప్పేది ఇంకొకటి. అన్నీ బ్యాక్గ్రౌండ్ వాయిస్ మొదలైంది. అది విని విశిష్ట కంగారుగా వీరా చేయి పట్టుకుంది. వీరా తన చేయి పట్టుకుని కంగారు పడకు జాను అన్నాడు. వీళ్ళ చరిత్ర తీస్తే సినిమా అవుతుంది, రాస్తే పుస్తకం అవుతుంది, రైటర్ పాప లేకపోతే లిపిలో స్టోరీ అవుతుంది. ఒకళ్ళు యూకేలో రామ్స్ అనే ప్రెస్టీజియస్ కంపెనీ చైర్మన్, ఇంకొకళ్ళు హైదరాబాద్లో బడా బిజినెస్ మ్యాన్. ఇద్దరికీ సంఘంలో ఎంతో పేరు ప్రఖ్యాతులు ఉన్నాయి, లెక్కలేనన్ని ఆస్తిపాస్తులున్నాయి. అయినా ఏంటి ఉపయోగం? సురేంద్ర గారి పెద్ద అబ్బాయి ఒక మాఫియా డాన్ అంటూ బాంబు పేల్చాడు సదరు యాంకర్ బాబు. అంతే, విశ్రాలు ఒకరినొకరు షాక్ అయి చూస్తున్నారు. అసలు విమ్ము అంకుల్ ఇంట్లో పరిస్థితి ఏంటో చూద్దాం రండి. బిందు వైషుకి ఫోన్ చేయడం వల్ల తను టీవీ ఆన్ చేసింది. సిద్ధు, సురేంద్ర తాతయ్యని పిలిచింది. అందరూ షాక్లోనే ఉన్నారు. సురేంద్ర వెంటనే సిద్ధు, మీ మమ్మీని కాసేపు బిజీగా ఉంచు, విమ్ముని తనని కాసేపు టీవీ చూడకుండా చేయండి, వెళ్ళండి ఫాస్ట్గా అన్నాడు. సిద్ధు వైషు కంగారుగా వెళ్ళారు. విమ్ము అంకుల్ ఆఫీస్కి బయలుదేరాడు. ఆయన ఫోన్ కూడా మోగుతుంటే వైషు ఫాస్ట్గా వెళ్ళి కట్ చేసి సైలెంట్లో పెట్టింది. సిద్ధు, మామ్ బ్రేక్ఫాస్ట్ పెట్టు అన్నాడు కంగారుగా. సుచిత్ర వచ్చి ఇందాకే కదరా ఆకలి లేదన్నావు, అంతలోనే ఏంటి, సరే రా అంటూ నవ్వింది. విమ్ము అంకుల్ గౌతమి నా ఫోన్ కార్ కీస్ అంటూ సోఫాలో కూర్చుని షూ వేసుకుంటున్నాడు. వైషుకి ఏం చేయాలో తోచలేదు. అంతకంతకు టెన్షన్ పెరిగిపోతుంది. ఇంకా విలియమ్స్ కూడా న్యూస్ చూసి వెంటనే వీరాకి కాల్ చేశాడు. వీరా, విలియమ్స్ నువ్వు ఏం చేస్తావో నాకు తెలియదు, ఆ న్యూస్ ఆగాలి అన్నాడు కోపంగా. విలియమ్స్, అది నేను చూసుకుంటా, రెహమాన్ బాయ్ ఫోన్ చేశాడు, ఒకసారి అర్జెంటుగా రా అన్నాడు.
వీరా, నువ్వు నాతో రా జాను అంటూ విశిష్ట చేయి పట్టుకుని కారు దగ్గరకు తీసుకెళ్లాడు. విశిష్ట అసలు ఎవరు ఇదంతా అంటూ ఏడుస్తుంటే వీరా, ఇంకెవరు, ఆ ఖాళీగాడే ఈ ఇన్ఫర్మేషన్ ఆ నటాషా వాళ్ళకి చెప్పుంటాడు. వాళ్ళు మన మీద పగ కోసం వెయిట్ చేస్తున్నారుగా, అందుకే ఇలా చేస్తుంటారు. నువ్వు కంగారు పడకు, ఇంకో 2 నిమిషాల్లో ఆ న్యూస్ ఆగిపోతుంది అంటూ విశిష్టని జాగ్రత్తగా కూర్చోబెట్టి తను స్టార్ట్ చేశాడు. విలియమ్స్ ఆ న్యూస్ ఛానల్ హెడ్కి డైరెక్టర్కి కాల్ చేశాడు. ఆయన లిఫ్ట్ చేసి హలో ఎవరు అని అడిగాడు. నేను ఎవరైతే ఏం కానీ ఇప్పుడు మీ ఛానల్లో వస్తున్న న్యూస్ని అర్జెంటుగా ఆపేయండి అన్నాడు సీరియస్గా. ఏం బెదిరిస్తున్నారా? లేదు, హెచ్చరిస్తున్నా. నేను ఎవడికి భయపడను, నిజాన్ని నిర్భయంగా చూపిస్తాను. అంటే ఆ న్యూస్ నిజమే అన్నమాట. అది నిజమే అబద్ధమో తర్వాత సంగతి, ఆపు, లేకపోతే ఫలితం చాలా తీవ్రంగా ఉంటుంది. అవునా, నేను రెడీ. అయినా పేరు చెప్పకుండా బెదిరిస్తున్నా అంటే నువ్వు ఆ సురేంద్ర తాలూకు మనిషివేగా అంటూ కాల్ కట్ చేశాడు. అక్కడ సురేంద్ర తాతయ్య టెన్షన్తో చూస్తుంటే యాంకర్ బాబు ఇది ఒకసారి వినండి అంటూ విలియమ్స్ మాట్లాడింది వినిపించాడు. విన్నారుగా, ఇది నిజమేనని మీకు అర్థమయ్యిందిగా, ఇప్పుడు చెప్పండి ఏం చేయాలి ఇలాంటి పెద్ద మనుషుల్ని అంటూ ఏదేదో చెప్తున్నాడు. అది చూసి రెహమాన్ కోపంతో ఊగిపోయాడు.